Preview.
ఎన్నికల కురుక్షేత్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరోసారి గెలిపించేందుకు ప్రజలు సిద్ధమయ్యారని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. దెందులూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల మూడో తేదీన దెందులూరు సమీపంలోని నేషనల్ హైవే పక్కన సహారా గ్రౌండ్లో వైసీపీ ఎన్నికల శంఖారావం సభ జరుగుతుందని, లక్షల మంది ప్రజలు తరలివచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు. గ్రామ గ్రామాన వైసీపీకి ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఎన్నికలకు వైసీపీ సిద్ధమైందని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపడతారని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రలో ఎలక్షన్లకి నాంది పలికారు. ఒక పక్క జన సముద్రం, ఒక పక్కన సముద్రం. అసలు మరి ఓన్లీ కేడర్ తోటే ఆయన పెద్ద ఎత్తున సిద్ధానికి మీటింగ్ పెడతాం జరిగింది. పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఎలక్షన్ కురుక్షేత్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనటానికి తమ వంతు సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పటమే కాకుండా, ఏదైతే అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, చిన్నారులతో సహా మా మామయ్య సిద్ధంగా ఉన్నారు, మేము కూడా సిద్ధమని చెప్పి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఈదులోనూ, ప్రతి వాడలోనూ సిద్ధం సిద్ధమని మారు మోగేలాగా మొన్న మీటింగ్ జరగటం జరిగింది. మరి మరి ఇవాళ కోస్టల్లో ఏలూరులో మరి సిద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి ఈది నుంచి కూడా, ప్రతి వాడ నుంచి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సిద్ధం మీటింగ్ రేపు మూడో తారీఖున జరగబోయే ఈ ఏలూరులో ఆశ్రమం ఆపోజిట్లో ఉన్న ఈ పెద్ద మీటింగ్లో పాల్గొనడానికి ఉత్సాహంగా ఉరకలేస్తూ పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ సిద్ధానికి మేము సిద్ధం, సంసిద్ధం అని చెప్పి మరి మొన్న అక్కడ సిద్ధమంటే ఇక్కడ సంసిద్ధమని ముందుకు వస్తూ ఉరకలేస్తున్న మా నాయకులు, కార్యకర్తలు, ఈవెన్ ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంతో మేము మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఈర్ష్యా ద్వేషాలతోటి ఇక్కడ ఉన్నవాడు ఒక కోడి పందిగాడు, పేకాట రాయుడు, ఆడొక చరిత్రహీనుడు, యాదవుల్ని బీసీల్ని అందరినీ కూడా ఆడిష్టం వచ్చినట్టు నోటికి అడ్డుపు లేకుండా మాట్లాడే వ్యక్తి, అతి నీచమైన వ్యక్తి. అతని ఇవాళ ఈర్ష్య ద్వేషాలతోటి తట్టుకోలేక ఇంత పెద్ద బహిరంగ సభని ఇక్కడ అధికారులతోటి అన్ని పర్మిషన్స్, ఇక్కడున్న అభయ్ చౌదరి ఎమ్మెల్యే గారు ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, ప్రతి ఒక్కటి కూడా ఫాలో అయ్యే వ్యక్తి అతను అన్ని పర్మిషన్స్ తోటి మట్టికి డబ్బులు కట్టి పర్మిషన్ తీసుకుని, ఇరిగేషన్ పర్మిషన్ తీసుకుని అన్నీ చేస్తా ఉంటే తాగుబోతులతోటి అతను తాగుబోతు అయ్యి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అతను అడ్డుపడే కార్యక్రమం చేస్తున్నాడు. దాన్ని ఇవాళ మా మా మీటింగ్ స్పాట్కి వచ్చి అతను గొడవ చేయవలసిన పని ఏంటని నేను అడుగుతున్నాను. ఆ సన్నాసిని, ఆ సన్నాసి ఎదవని ఇవాళ ఇక్కడ ఈ ప్రజలు ఇంకా బాగున్నారు కాబట్టి ఆడు దాకుని పారిపోయాడు. లేకపోతే అతను చెత్త చెత్త కింద పట్టకూడదు, కానీ అలాంటి పనులు చేయించుకుంటున్నాడు. అసలు ఎవరన్నా ఇంటికి వస్తే ఎవరన్నా ఇంట్లో ఊరుకుంటారా? అలాంటి పని చేసే అతను నీచుడు. అతను అతను ఇవాళ ఈ రాష్ట్రంలో మరి ఇన్ని మీటింగులు పెట్టుకుంటున్నారు వాళ్ళు. మా వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఏదన్నా ఆ మీటింగ్కి అటెండ్ అవుతాం కానీ వాళ్ళు ఇబ్బంది పెడతాం జరుగుతుందా? వాళ్ళ నీచమైన బుద్ధి బయటపడింది. ఇవాళ మేమే కనుక ఏళ్ళలాగా ప్రవర్తిస్తే వాళ్ళు ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోగలుగుతారా అని నేను అడుగుతున్నాను. అంచేత ఇవాళ ఈ నీచమైన వ్యక్తి, ఈ నీచుణ్ణి ఇప్పటికే పాలద్రోలేరు, ఇంకా కూడా చరమగీతం పాడించి చిచ్చేని అసహించుకునే రోజు వచ్చింది. ఎంచేతని ఏ వర్గాన్ని కూడా అతను నువ్వు దుర్భాషలతో మాట్లాడుతున్నాడు, అతను మనిషేనా అని నేను అడుగుతున్నాను. అటువంటి నీచమైన వ్యక్తి ఇలాంటి మీటింగ్లు కాడికి వస్తే ప్రజలు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Preview.